ఒక అడవిలో రావి చెట్టుపై చిలుక తన ఇద్దరి పిల్లలతో ఉండేది ఒకరోజు పెద్ద గాలివాన రావడంతో చిలుక గూడు పడిపోయి తల్లి చిలుక చనిపోయింది అటుగా వెళ్తున్న ఒక వేటగాడికి ఒక చిలుక పిల్ల దొరికింది మరొక పిల్ల సమీపంలోని ముని ఆశ్రమంలో పడింది ఆ చిలుక పిల్లను ముని బాలకులు చేరదీశారు కొంతకాలానికి అవి పెద్దయ్యాయి అయ్యాయి ఒకరోజు ఆ ప్రాంతం రాజు అడవిలో వేటకు వెళ్తుండగా వేటగాడి వద్ద పెరిగిన చిలుక రాజును చూసి ఎవడో వస్తున్నాడు తరిమేయండి వాడిని అంటూ అరిచింది రాజుకు ఆ చిలుకపై అసహ్యం వేసి ముందుకు కదిలాడు కొంత దూరం వెళ్లేసరికి ముని ఆశ్రమం కనిపించింది అక్కడున్న చిలుక రాజును చూసి దయచేయండి మహారాజా మీరు మా ఆశ్రమానికి రావడం చాలా సంతోషం అని ఆహ్వానించింది అప్పుడు రాజు ఇలా అన్నాడు ఈ రెండు చిలుకలు చూడడానికి ఒకేలా ఉన్నాయి కానీ వీటి స్వభావంలో ఎంత తేడా ఉంది అన్నాడు దానికి ఆ చిలుక వాడు నా తమ్ముడే మహారాజా వేటగాడి వద్ద పెరగడం వల్ల అలా మారిపోయాడని చెప్పింది ఈ కథలో నీతి పెరిగిన వాతావరణం బట్టే ప్రవర్తన ఉంటుంది ఇలాంటి స్టోరీస్ మీకు ఇంకా కావాలంటే ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకన్ను ఆల్లో పెట్టుకోండి